జెఎన్పి టీవీ, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNPTV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంసు. తెలంగాణ మాల పారిశ్రామికవేత్తల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దర్శనాల సురేష్ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద చలో హైదరాబాద్ మాలల సింహగర్జన వాల్ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చెన్నయ్య మాల, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రంజిత్ మాల పాల్గొన్నారు. డిసెంబర్ 1వ తేదీన జింఖానా గ్రౌండ్లో జరగబోయే మాలల సింహ గర్జనకు రాష్ట్రంలోని మాలలంతా స్వచ్ఛందంగా తరలి రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాలల సంఘం నాయకులు రామచందర్ మాల, వెంకటేశ్వరరావు మాల, రవిమాల, శ్రీనుమాల తదితరులు పాల్గొన్నారు.
రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ జి చెన్నయ్యను కో చైర్మన్ల కూడి ఈ సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందంటే అది మోడీ తీర్పు, అది సుప్రీంకోర్టు తీర్పు కాదు, అది మోడీ కాదు, కేడీ తీర్పు ఇది. ఈ తీర్పు ప్రకారంగా చాలా నష్టపోతారు మాలలు. కిమ్లేరు వచ్చింది, ఆ కిమ్లేరు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అందు గురించనే దీన్ని అల్ల సూచన పెట్టుకొని మేము హలో మాల చలో హైదరాబాద్ లక్షలాది మంది కదిలి మన జింకానగర్ గ్రౌండ్లో 1వ తారీఖు నాడు, ఈ ఫస్ట్ 1వ తారీఖు నాడు లక్షలాది మంది జింకానగర్ గ్రౌండ్లో లక్షలాది మంది కదిలి రావాలని పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఎవరు ఛార్జీ వాళ్ళే పెట్టుకొని, ఎవరు బాటలు వాళ్ళే నీళ్ళ బాటలు పెట్టుకొని తాగి మొత్తం నిజాం కాలేజ్ గ్రౌండ్ నిండాలని, మాలలకు జరిగిన న్యాయం ఎవరికి జరగలేదు, అన్యాయం జరిగింది మాలలకు. అందు గురించనే ఏ పార్టీ అయినా కూడా వర్గీకరణ చేస్తామంటే ఆ పార్టీకి గుణపాఠం చెప్తామని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ పార్టీ అయినా మాలలు వెనకబడిందని చెప్తుందా? అందు గురించనే ఏ పార్టీకి వర్గీకరణ చేస్తా ఆ పార్టీ గుణపాఠం చెప్తామని మేము డిమాండ్ చేస్తున్నాం. మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రంజిత్ గారు మాట్లాడుతారు.
జై మాల.
జై మాల.
ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా మాలలో వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ గారు మన చెన్నన్న గారి నాయకత్వంలో సుదీర్ఘ పోరాటం గత 27 సంవత్సరాల నుంచి మాలల యొక్క ఐక్యతను చాటాలని చెప్పేసి మాలల కోసం తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఇటువంటి గొప్ప వ్యక్తి మన చెన్నన్న గారి నాయకత్వంలో. అండ్ మన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మాల ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి కావచ్చు, ఏ నాగరాజు అన్న కావచ్చు, మన భట్టి విక్రమార్క కావచ్చు, ఎమ్మెల్యేల సమక్షంలో డిసెంబర్ 1వ తేదీన మాల సింహగర్జన అనే సభను లక్షలాది మందిగా గ్రామాల్లో పల్లెల్లో అందరూ వచ్చి తరలించి మాలల యొక్క సత్తాని చాటి మాల యొక్క సైన్య బలాన్ని ప్రభుత్వానికి చూపించి ఏవైతే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మాలలు తక్కువ ఉన్నారని చెప్పేసి రాజకీయ పార్టీలు అనుకుంటున్నారో, రాజకీయ పార్టీలు అతీతంగా ఎవరైతే మాలలు తక్కువ కాదు మేము ఎక్కువ ఉన్నాం అనే విధంగా డిసెంబర్ 1న మాల సింహగర్జ విజయవంతం కావడంలో ఎటువంటి సందేహం లేదు. చెన్నన్న గారి నాయకత్వంలో ముందు ముందు ఇంకా భవిష్యత్ కార్యాచరణ కూడా డిసెంబర్ 1 అనేది ఒక నాంది మాత్రమే. భవిష్యత్ కార్యాచరణ అనేది డిసెంబర్ 1న మన చెన్నన్న గారి నాయకత్వంలో ప్రకటించబోతున్నాం. రానున్న రోజుల్లో మాల యొక్క ఐక్యతను చాటే విధంగా, మాల సమాజానికి మేలు చేసే విధంగా, రిజర్వేషన్ల పెంపునకు సమైక్యంగా పోరాడే విధంగా చెన్న నాయకత్వంలో పనిచేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై మాల.